అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు ఉగాది పచ్చడి తయారు చేయు విధానము ఒకసారి చూద్దాం.
ఉగాది పచ్చడి తయారు చేయడానికి ఎన్ని రకాలు ఐటమ్స్ అనేది ఒకసారి చూద్దాం. దీనిలో చింతపండు రసము లేదా జ్యూసు ముందుగా వేయడం జరిగింది. ఈ జ్యూసులో మొదటగా బెల్లము తగినంత వేసుకోవాలి. ఏం చేయాలంటే కొద్ది ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ చేయడం జరుగుతుంది. తగినంత బెల్లం వేసుకోవాలి. అలాగే తర్వాత అరటిపళ్ళు, ఇవి కూడా మనకి ఈ చింతపండు జ్యూస్ ఎంత క్వాంటిటీ ఉందో దాని ప్రకారం మనం వేసుకోవడం చాలా మంచిది. అలాగే కొబ్బరి ముక్కలు, అలాగే మామిడి ముక్కలు తగినంత, తర్వాత పుట్నాల పప్పు లేదా వేపిన శనగపప్పు తగినంత వేసుకోవాలి. వేప పువ్వు చివరగా వేయడం చాలా మంచిది. ఎందుచేతనంటే వేప పువ్వు ఎక్కువ తక్కువ చూసుకోవడానికి చివరగా వేయడం చాలా మంచిది. ఇలాగా వేసిన తర్వాత కలిపి పెట్టడం. ఇలాగ 2 మినిట్స్ కొద్దిగా జ్యూస్ దగ్గరికి అయ్యేలా చేసినట్లయితే తినటానికి చాలా బాగుంటుంది. చివరగా తగినంత సాల్ట్, ఎంచేతంటే చాలకపోతే మరలా మనం వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు మనకి ఉగాది పచ్చడి రెడీ అని చెప్పవచ్చు. ఒకసారి తిని టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది. తీపిగా, చేదుగా, పులుపు, వగరు. ఇలాగా చేసుకొని తినడం ఈ సీజన్లో చాలా మంచిది. ఉగాది పచ్చడి పండగ సాంప్రదాయమే కాదు, ఇది ఆయుర్వేద లేదా వైద్య పరిభాషలో మనం చెప్పొచ్చు అంటే ఈ సీజన్లో 2-3 సార్లు తయారు చేసుకున్నట్లయితే నులిపురుగులకి మంచి నివారణ వైద్యంగా లేదా మందుగా చెప్పవచ్చు. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.